Hi friends, welcome to my channel. ఈరోజు నేను పొటాటో ఫ్రై చేస్తున్నాను క్యాటరింగ్ స్టైల్లో, క్యాటరింగ్ వాళ్ళు చేసేది. అలాగే ముందుగుండగా పొటాటోస్ని ఉడకబెట్టుకొని పసుపేసి ఉడకబెట్టుకున్నారు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీ సాసు, ఉప్పు వేస్తున్నారు. అలాగే కస్తూరి మేతి కలర్ కూడా వేస్తారు, చాలా కొంచెం వేసారు కలర్స్. ఇవన్నీ వేసుకొని కస్తూరి మేతి వేసేసాక కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు కలుపుకున్నారు. అలాగే వన్ అవర్ పాటు కంపల్సరీగా అయ్యా చిల్లీ సాసు ఆ పొటాటోస్ ఫ్రైకి పట్టినంత వరకు కలుపుకుంటూ ఉంచాలి వన్ అవరు. తర్వాత దీనికి మళ్ళీ కార్న్ ఫ్లవర్ వేసుకున్నారు. అలాగే వరిపిండి కూడా వేసుకున్నారు. ఇవన్నీ వేసుకొని కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడే నూనె పెట్టుకున్నారు చూడండి. అలాగే ముందు కలుపుకోవడం అయిపోయాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తారు చూడండి ఫ్రెండ్స్. వేస్తున్నారు పొటాటోస్. ఇవన్నీ వేసాక మీకు చూపిస్తున్నారు చూడండి. అలాగే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంకా వేస్తున్నారు వాళ్ళు చూడండి ఫ్రెండ్స్.
వాయిస్ ఓవర్ ఇస్తాను.
ఒకసారి మనం ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఫ్రై అయ్యింది తీస్తున్నారు చూడండి. ముందుగుండగానే బకెట్లోని చూపిస్తున్నాను మీకు. అలాగే బకెట్లో చూపించాక వేసేవి కూడా చూపిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.